క్రీస్తు నామములో మీ అందరికి వందనములు. మరి ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుంటే చూడండి, కీర్తనలు ఇరవై మూడో అధ్యాయంలో నాలుగో వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, గాఢాంధకార లోయలో నేను సంచరించినను ఏ అపాయముకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండను నన్ను ఆదరించును. హల్లెలూయా. గాఢాంధకారపు లోయలో సంచరించినను నేను భయపడను. ఎందుకనంటే ఆయన తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు కాపరిగా మనకు తోడుగా ఉన్నప్పుడు గాఢాంధకార లోయలు ఒకవేళ గొర్రెలు ప్రవేశించినా ఎందుకు కాపరి ఎవరు? బలవంతుడు, జీవము కలిగిన వాడు, ఆయన మరణించి తిరిగి లేచిన వాడు, మన కొరకు సహాయకుడుగా ఉన్నాడు, కాపరిగా ఉన్నాడు. నువ్వు నేనేం చేయాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. దావీదు గారు కూడా ఈ కీర్తనలు రాసేటప్పుడు ఇలాంటి పరి ఆయన ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడంటే గాఢాంధకార లోయల్లో ఉన్నాడు. ఒక పక్క సౌలు సైన్యము, ఒక పక్క తన కుమారుడు సైన్యము, అనేక బాధలతో ఆయన ఆ ఒకవేళ ప్ర ఆయన ఉన్న ప్రదేశంలో ఉన్నా కూడా అక్కడ అంటూ ఉన్నాడు, గాఢాంధకార లోయలో నేను సంచరించిన ఏ అపాయముకు నేను భయపడను. ఎందుకు భయపడ్డంటే ఆయన దేవుడు దేవుని కలిగి ఉన్నాడు, దేవుడు స్నేహితుడుగా ఉన్నాడు, ఆయన హృదయానుసారుడుగా ఉన్నాడు, ఆయన హృదయానుసారుడుగా ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకుంటే, నీవు నాకు తోడయిందువు, నీ దుడ్డు కర్రయు నీ దండ నన్ను ఆదరించును. ఆయన దుడ్డు కర్ర ఆయన దండను ఏం చేస్తుందంట? ఆదరిస్తుందంట. చూడండి, దేవుడు మనకు ఆదరణకర్తగా ఉంటాడు. దేవుడు మనల్ని ఆదరిస్తాడు, దేవుడు మనల్ని ఆదుకుంటాడు, దేవుడు మనల్ని కాపాడుతాడు, దేవుడు మనకి ఏమై ఉంటాడు? తోడుగా ఉంటాడు. హల్లెలూయా. ఏ అపాయం వచ్చినా, సింహం వచ్చినా, ఎలుగుబంటి వచ్చినా, అదే విధముగా ఎలాంటి అవరోధాలు వచ్చినా, ఒకవేళ దొంగ వచ్చినా మనల్ని తీసుకెళ్ళిపోయేదానికి, అయితే అది గొర్రెలు. అయితే నువ్వు నేను ఈరోజు మనకు సింహము అని అంటే సింహము లాంటి సమస్యలు, సింహము లాంటి ఎలుగుబంటి లాంటి సమస్యలు అలాంటివి మనకు వస్తూ ఉంటాయి. వాటన్నిటి నుంచి ఆయన ఒకవేళ అలాంటి సిచ్యువేషన్లో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే జీవము కలిగిన దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాము. భయపడుకోనని దేవుడు దగ్గర దగ్గర మూడు వందల అరవై ఆరు సార్లు బైబిల్లో రాయించాడంట. ఎందుకు భయపడద్దు? నువ్వు ఎవరిని కలిగి ఉన్నావు? జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నావు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మరణించిన తిరిగి లేచిన దేవుణ్ణి కలిగి ఉన్నావు. ఈ సృష్టిలో మరణించిన తిరిగి లేచిన వారు ఎవరైనా ఉన్నారంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువు వారే. నువ్వు ఏ లోయలో ప్రవేశించినా, నువ్వు సముద్రంలోకి వెళ్ళినా, నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఆకాశంలో ఉన్నా, భూమి కింద ఉన్నా, ఎక్కడ అండర్ గ్రౌండ్లో ఉన్నా కూడా సరే, దేవుడు నీకు సహాయకుడుగా ఉంటే, దేవుడు నీకు కాపరిగా ఉంటే, దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఆయన దుడ్డుకర్ర దండంతో నిన్ను ఆదుకొని నిన్ను ఆదరించి ఆయన ప్రతి ఒక్క సమస్య నుంచి నిన్ను దేవుడు నీకేం చేస్తాడు? విడిపిస్తాడు. హల్లెలూయా. అయితే ఇంకొక మాట మనం చూస్తే, నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచెదవు, నూనెతో నా తలంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొల్లుచున్నది. హల్లెలూయా.
దేవుడు ఏం చేస్తాడు? శత్రువుల ఎదుట భోజనమును ఏర్పాటు చేస్తాడంట. హల్లెలూయా. శత్రువుల ఎదుట ఏం చేస్తాడు? భోజనమును ఏర్పాటు చేస్తాడు. దావీదుకి శత్రువుల ఎదుటే ఎన్నోసార్లు భోజనం ఏర్పాటు చేశాడు. అయితే నీకు నాకు శత్రువులను దేవుడు ఏం చేస్తాడు అంటున్నా తెలుసు? ఈరోజు మిత్రులుగా చేస్తాడు. అదేవిధంగా నూనెతో నా తలంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. హల్లెలూయా. ఆత్మీయమైన ఆశీర్వాదం మేలుతో దేవుడు నీ తలాంటి, ఇప్పుడు కీర్తనకారుడు అంటూ నా తలాంటి ఉన్న గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. ఆత్మీయమైన ఫలములతో, ఆత్మీయమైన ఆశీర్వాదములతో, ఆత్మీయమైన మేలుతో మనము ఆయన ఆయన మనకు కాపరిగా ఉంటే మన గిన్నె నిండి పొర్లుతుందంట. హల్లెలూయా, హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. హల్లెలూయా. చూడండి ఇక్కడ, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎలాగొస్తాయి నీ వెంట? దేవుడు నీకు రక్షకుడుగా ఉన్నప్పుడు, దేవుడు నీకు కాపరిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకేమొస్తుంది? నీవు బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే. నీ బ్రతుకు దినములన్నీ ఏ సమస్యలు వచ్చినా దేవుడు నీకు ముందుగా ఎదుర్కొని నీ సమస్యలన్నీ తీసివేసి దేవుడు ఏం చేస్తాడు? నిన్ను ఆయన మంచి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు చెప్పాలి, నేను బ్రతుకు దినములన్నీ నా కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎందుకనంటే నేను జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాను. నా వెంట ఏమొస్తాయి? కృపాక్షేమములే వస్తాయి. ఆయన కృప నీకు తోడుగా ఉంటే ఆయన నిన్ను రక్షణ మార్గంలోనికి నడిపిస్తాడు. ఆయన కృప నీకు తోడుగా ఉంటే ఆయన ప్రేమ నీలో నింపుతాడు. ఆయన కృప నీకు తోడుగా ఉంటే ఆయన రక్షణ మార్గంలో నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే జ్ఞాపకం చేసుకోవాలి. చూడు, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. నువ్వెక్కడ నివాసం చేయాలి? దొడ్డే. దొడ్డే అంటే దేవుని మందిరములో నువ్వు నివాసము చేయాలి. ఆయన మందిరములో నువ్వు నివాసం చేయాలి. ఆయన చిరకాలము, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఆయన కాపరిగా ఉన్నప్పుడు నీకు చిరకాలము ఆయన మందిరములో నువ్వు నివాసం చేయాలి. చిరకాలము నువ్వు నివాసం చేస్తే ఖచ్చితంగా నీకు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. రెండో విషయం, పచ్చికగల చోట్ల ఆయన పరుండ చేస్తాడు, శాంతికర జలముల యొద్ద నడిపిస్తాడు, నీ ప్రాణమునకు సేద తీరుస్తాడు, ఆయన నామమును బట్టి నీతి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నువ్వు గాఢాంధకార లోయలో నువ్వు సంచరించినను నీకు ఏ అపాయము రాదు. నీవు నీవు నాకు తోడున్నాగా నీ దుడ్డుకర్ర నీ దండం నన్ను ఏం చేస్తుంది? ఆదుకుంటుందని చెప్తూ ఉన్నాడు. ఆయన నా శత్రువులు ఎదుట నువ్వు నాకు భోజనమును సిద్ధపరచెదవు, నూనెతో నా తలంటి ఉన్నావు, హల్లెలూయా, నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది అని చెప్తున్నాడు కీర్తనాకారుడు. అలాగే నువ్వు చెప్పాలి, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, నే చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. ఇలాంటి తీర్మానం చేసుకుని దేవుని ముందులో మనం ముందుకెళ్తే దేవుడు మన గిన్నె నిండి పొర్లేలాగా మనం ఆత్మీయమైన ఫలములతో దేవుడు మనం ముందుకు నడిపిస్తాడు. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.